గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది అడుగుతున్నారు సార్ గ్రూప్ టూ జోన్ వైజ్గా కట్ ఆఫ్ చేయండి సార్ అనేసి అడుగుతున్నారు. సో వారి కోసం అనేసి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈరోజు రాజన్నకు సంబంధించినటువంటి ఆ గ్రూప్ టూ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది, సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ఈ యొక్క జోన్ త్రీలో సో ఏ ఏ కేటగిరీలో ఎన్ని కట్ ఆఫ్ అవుతుంది, సో ఓపెన్ కేటగిరీతో దాంట్లో పోల్చుతూ సో మొత్తం గ్రూప్ టూలో ఉన్నటువంటి పోస్టులు, స్టేట్ పోస్టులు, మల్టీ జోనల్ పోస్టులు, జోనల్ పోస్టులు గురించి ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. సో యాక్చువల్గా మనకు చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ మనకు జోన్ త్రీలో రాజన్న దాదాపు ముప్పై రెండు పోస్టులు ఉండడం జరిగింది. సో మొత్తం ఏడు జోన్లు ఉన్నాయి సార్. సో అత్యధికంగా మనకు చార్మినార్ జోన్లో డెబ్బై రెండు పోస్టులు ఉండడం జరిగింది. సో ఇక్కడ కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో రాజన్నతో పోలిస్తే ఇక్కడ చార్మినార్ జోన్లో కొంచెం కట్ ఆఫ్ అనేది తక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు సార్, కాళేశ్వరం, బాసర, రాజన్నలో కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది సార్. సో నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సార్ ఒకసారి చూడండి. సో జోన్ త్రీలో జోన్ త్రీలో ఓసీ కేటగిరీలకి త్రీ సిక్స్టీ ప్లస్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. E W S three thirty, B C A three thirty plus, B C B three fifty plus cut అయ్యే అవకాశం ఉంటుంది. B C C three thirty, B C D కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే ఎస్సీ త్రీ ట్వంటీ, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ కట్ అయ్యే అవకాశం ఇక్కడ మనకు కనబడుతుంది సార్. సో ఎందుకంటే మనకు ఈ మెయిన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే స్టేట్ పోస్టులు అండ్ మల్టీ జోనల్ పోస్టుల్లో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది సార్. కొంచెం జోనల్ పోస్టులో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వస్తారో వాళ్ళైతే స్టేట్ పోస్టులకు ఎక్కువ మంది తీసుకునే అవకాశం ఉంటుంది. మనకు డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు కొన్ని ఉన్నాయి కాబట్టి అలాంటి పోస్టులు, తర్వాత ఎక్సైజ్ ఎస్ఐ అలాంటి పోస్టులు కూడా తీసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది స్టేట్ పోస్టుల్లో. తర్వాత మల్టీ జోనల్ పోస్టుల్లో మల్టీ జోనల్ పోస్టులో కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. సో ఓపెన్లో top two hundred member top two thousand members ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ ఆయా కేటగిరీ వాళ్ళే దాదాపుగా ఇక్కడ ఉండే అవకాశం ఉంటుంది ఏడు వందల ఎనభై మూడు పోస్టులు గాను. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మన జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఈ జోనల్ పోస్టుల్లో దాదాపు మనకు మూడు వేల నుంచి నాలుగు వేల కూడా వచ్చే అవకాశం ఇక్కడ కనబడుతుంది. సో ఆయా కేటగిరీలో సంబంధించినటువంటి అభ్యర్థులు లేకపోతే సో వాళ్ళను ఫుల్ఫిల్ చేయడం జరుగుతుందండి. సో ఇది ఓవరాల్గా మనకు జోన్ త్రీలో సంబంధించినటువంటి జనరల్ కట్ ఆఫ్ అండి. ఒకవేళ ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే టెన్ ప్లస్ are minus మనకు ఫైవ్ are ten marks ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఓసీ కేటగిరీలో త్రీ ఫిఫ్టీ ప్లస్ వస్తే ఛాన్స్ ఉంటుంది ఉమెన్స్కి, అండ్ త్రీ ఫార్టీ కూడా వచ్చిన ఛాన్సెస్ ఉంటుందండి జోన్లో. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే three ten or three twenty five, B C A కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ అట్లా కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే three fifty, B C E three thirty, S C కేటగిరీలో చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ప్లస్ are minus అంటే త్రీ టెన్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఈలో త్రీ ట్వంటీ త్రీ ట్వంటీనే కట్ అవుతుంది. ఎస్సీలో త్రీ ట్వంటీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి ఉమెన్స్ కట్ ఆఫ్ అండి. ఏదైతే మనకు general cut off and women's cut off అయిపోతుంది. సో ఈ విధంగా మనకు ఇన్ని మార్క్స్ వస్తే ఒక ఎస్టిమేట్ అండి. ఈ యొక్క కట్ ఆఫ్ ఏంటి అంటే జస్ట్ అంచనాలు మాత్రమే అండి. సో మనకు TGPSC మళ్ళీ వెబ్సైట్లో పొందుపరుస్తారు. సో కొంచెం ఈ మార్క్స్లో ఉంటే కొంచెం సేఫ్ జోన్ ఉన్నట్టే సార్. ఓకేనా అండి? సో thank you అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.